ప్రయాగరాజ్ మహాకుంభమేళా ముగిసింది. ఏకంగా 66 కోట్ల మందికి పైగా భక్తులు ఈ మహాకుంభమేళాకి వచ్చి పుణ్యస్నానాలు చేసినట్టుగా తెలుస్తుంది. 3 లక్షల కోట్ల వరకు ఆదాయాన్ని ఈ మహాకుంభమేళా ద్వారా యూపీ గవర్నమెంట్ జనరేట్ చేసినట్టుగా లెక్కలు తెలుస్తున్నాయి. మరికొన్ని మహాకుంభమేళాకు సంబంధించిన విశేషాలు తెలుసుకుందాం పదండి. 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ ప్రయాగరాజ్ మహాకుంభమేళా జనవరి 13వ తారీఖు నుంచి ఫిబ్రవరి 26వ తారీఖు వరకు 45 రోజుల పాటు సాగింది. ప్రపంచవ్యాప్తంగా ఏకంగా 66 కోట్ల మంది ప్రజలు ఈ మహాకుంభమేళాకు అటెండ్ అయ్యి త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు చేశారంటే ఎంత అద్భుతంగా ఈ మహాకుంభమేళా సాగిందో అర్థమవుతుంది. ధనికులు పేదలను తేడా లేకుండా ప్రపంచ నలుమూల నుంచి, ప్రతి దేశం నుంచి ఈ మహాకుంభమేళాకి భక్తులు వచ్చి పుణ్యస్నానాలు చేసినట్టుగా తెలుస్తుంది. భారతదేశంలోనే రిచెస్ట్ పర్సన్స్, భూటాన్ మహారాజు, స్పోర్ట్స్మెన్స్, సినీ తారలు ఎందరో ఈ మహాకుంభమేళా పుణ్యస్నానాలు చేసినట్టుగా వివరాలు తెలుస్తున్నాయి. ఈ మహాకుంభమేళా ఏర్పాట్ల కోసమని యూపీ గవర్నమెంట్లు రోడ్స్ వేయడానికి, మెడికల్ ఎక్విప్మెంట్ రెడీ చేయడానికి, వాటర్ని ఎప్పటికప్పుడు ప్యూరిఫై చేయడానికి 5,000 కోట్లకు పైగా ఖర్చు చేసినట్టుగా, అండ్ ఈ మహాకుంభమేళాకు వచ్చిన భక్తుల కోసము ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా 15,000 మంది పారిశుద్ధ్య కార్మికులు డే అండ్ నైట్ వర్క్ చేసినట్టుగా తెలుస్తుంది. CAIT, Confederation All Indian Traders వాళ్ళు చెప్పిన లెక్కల ప్రకారము ఈ మహాకుంభమేళా ద్వారా 8 లక్షల మందికి ఉపాధి దొరికినట్టుగా తెలుస్తుంది. హాస్పిటాలిటీ ప్రొవైడ్ చేయడం వల్ల 40,000 కోట్లకు పైగా ఆదాయం జనరేట్ అయిందంట. అంటే హోటళ్ళు, లాడ్జులు, అక్కడికి వచ్చే భక్తులకు ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడం వల్ల 3 లక్షల మంది పైగా పనిచేసి 40,000 కోట్ల వరకు ఆదాయాన్ని సంపాదించారంట. అండ్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు, ఆటో రిక్షా వాళ్ళు, ఫ్లైట్స్, కార్లు, ఇలా ప్రతి ఒక్కరు ఈ మహాకుంభమేళాకు వచ్చిన వాళ్ళకు సేవలు చేస్తూ ఉపాధిని కూడా పొందినట్టుగా తెలుస్తుంది. హెలికాప్టర్ సర్వీస్ ద్వారా దాదాపుగా రోజుకు 3 కోట్లకు పైగా ఇన్కమ్ జనరేట్ అయినట్టుగా తెలుస్తుంది. Food, beverages, cool drinks and పూజా సామాగ్రి అమ్మడం ద్వారా 2 లక్షల మంది పైగా ఉపాధి పొందారని, 40,000 కోట్లకు పైగా వీళ్లకు ఇన్కమ్ వచ్చినట్టుగా తెలుస్తుంది. యూపీ గవర్నమెంట్ నిర్వహించిన ఈ మహాకుంభమేళా నేరుగా ప్రజలు అక్కడ ఉపాధి పొంది ఇన్ని లక్షల కోట్లు వాళ్ళు సంపాదించగలిగారంటే నిజంగా ఇది ఆ గవర్నమెంట్ని మెచ్చుకోవాలనే చెప్పాలి. ఎందుకంటే డైరెక్ట్గా అక్కడికి వచ్చి పనిచేసే వాళ్లకు ఈ ఇన్కమ్ అంతా వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది. ఇంత పెద్ద ఈవెంట్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన యూపీ గవర్నమెంట్కి ప్రశంసలు దక్కుతున్నాయి. 29వ తారీఖు జరిగిన తొక్కిసలాట, ఢిల్లీలో జరిగిన తొక్కిసలాట మినహా ఇక్కడ ఎటువంటి ప్రాబ్లమ్స్ భక్తులు ఫేస్ చేయలేదు అన్నట్టుగా చెప్తున్న లెక్కలు. నిజంగా సంపద సృష్టి అంటే ఇదే కదా. ఏకంగా 8 లక్షల మంది ఉపాధి పొంది అన్ని లక్షల కోట్లు వాళ్లకు డైరెక్ట్గా వెళ్ళాయంటే ఆలోచించండి యూపీ గవర్నమెంట్ ఎంత అద్భుతమైన వర్క్ చేసిందో. మీరేమంటారు ఫ్రెండ్స్? యూపీ గవర్నమెంట్ యోగి ఆదిత్యనాథ్ నిర్వహించిన ఈ కుంభమేళా పైన మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మొదటిసారిగా మా ఛానల్కి వస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు మీ సపోర్ట్ ఇస్తూనే ఉండండి. Thank you friends.